Hi guys, welcome back to my channel Padmavathi from Kerala. First time నా వీడియో ఇంకా చూస్తున్నట్టయితే నా పేరు పద్మావతి. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఫంక్షన్ వీడియో రికార్డ్ చేద్దాం, ఇక్కడ ట్రెడిషన్ గురించి మీ ముందుకు తీసుకొద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నా. బట్ అలానే నా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా బాగా సపోర్ట్ చేశారు, చాలా బాగా నన్ను ఎంకరేజ్ చేశారు వీడియో తీసుకో అనేసి. సో నేను చాలా ఎక్సైటెడ్గా ఉన్నా ఈ ట్రెడిషన్ గురించి, ఇక్కడ ఎలా చేస్తారు అనేసి. సీమంతం అంతేకాకుండా అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళడానికి సో మా వదిననైతే వచ్చారనమాట, వాళ్ళ రిలేటివ్స్ అందరూ, వాళ్ళ అమ్మ వాళ్ళ అందరూ. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోతాం. వీడియోలోకి వెళ్ళిపోతాం, మేక్ షూర్ టు సబ్స్క్రైబ్. చూసేద్దాం రండి. సో మా వదిన స్టార్టింగ్లో సింపుల్గా తనే రెడీ అవుతుంది. ఇంట్రడక్షన్ తనతోనే ఇచ్చా. మా అన్న అయితే ఒక్క లుంగి కోసం, అంటే ఒక ముండు కోసం తెగ తిరిగేస్తున్నాడు. లుంగిని ముండు అంటారనమాట. మా అత్తయ్య అయితే పువ్వులు కట్ చేసి ఇస్తున్నారు. నేను మలయాళం వాయిస్ ఇస్తాను, రికార్డింగ్ అట్లనే రికార్డ్ చేసి పెడతాను వినండి. సో ఇక్కడ మా అక్క వాళ్ళ పాప నాకైతే హెయిర్ స్టైల్ చేసేస్తుంది అనమాట.
మరొక్కసారి చూడు.
ఇందాక మా అన్నయ్య చూపించాను కదా, మా అన్నయ్య వాళ్ళ అక్క అనమాట, అంటే పెద్ద ఆమె. సో నేనైతే ఫేమస్ ఈ వీడియోలలో, నువ్వైతే కనిపించాలి అని మా అత్తయ్య చెప్తుంది. సో తను నవ్వుతుంది అనమాట. ఇక్కడైతే సింపుల్గా డెకరేషన్ అయితే చేశారు. మీకు నచ్చిందా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇందాక మా అక్కను చూసారా, వాళ్ళ అమ్మ అనమాట. ఇక్కడైతే పువ్వులు అమ్మ నేను చూపించాను కదా, తనైతే నాకు ఉప్మా వేసి ఇచ్చింది. పులిహోర కలర్లో ఉంది కదా, కాదండి ఇది ఉప్మానే.
వేల వేల
ఇక్కడైతే మా అక్క అయితే ఫంక్షన్ కోసం అన్నీ అరేంజ్ చేస్తుంది. మనలా ఇక్కడ ట్రెడిషన్ మీకు చెప్తా అన్న కదా, ఇదే అనమాట. మనమైతే అన్ని రకాల మురుకులు, గర్జలు, అబ్బబ్బబ్బా ఎన్ని స్వీట్లో నోరు సరిపోదు తినడానికి. అన్ని స్వీట్స్ అన్ని డేస్ ఉంటాయి కదా. ఇక్కడ అలా కాదు, ఆల్ రకాల స్వీట్సే పెడతారు. అంటే లడ్డు, జిలేబీ, జాంగ్రీ అలాంటి స్వీట్సే పెడతారు. సో మనలాగా చెయ్యరు కొనుక్కొచ్చుకుంటే. మా తారని చూసారా చకచక, తారని చూసారా చకచకా మెరిసిపోతుంది. నన్ను చూపి నన్ను చూపి అంటుందన్నమాట. మా వదిన అయితే సింపుల్గా తనే మేకప్ వేసుకొని సింపుల్గా జ్యువెలరీ అంతా వేసేసుకుంది. వాళ్ళ అక్క అనమాట, అంటే ఇందాక తార అన్న చూడు, వాళ్ళ అక్క అనమాట ఈమె. సో వాళ్ళ అమ్మ వాళ్ళు అందరూ వచ్చేసారు, మా వదిన వాళ్ళ అమ్మ వాళ్ళు అందరూ వచ్చేసారనమాట. వాళ్ళకి కూల్ డ్రింక్స్ అవి సర్వ్ చేశారు. అంటే మేమంటే పొద్దున్నుంచి వచ్చాము, ఉన్నారు కదా నేను గమ్మునుండూరు అంటారు. వాళ్ళకైతే సర్వ్ చేశారు. మా అత్త ఎలా తిరుగుతుంది చూసారా, మా అక్కనే ఈవెంట్ మేనేజర్ అనమాట, మొత్తం అన్నీ చూసుకుంటుంది. ఇద్దరు పిల్లల్ని చూపించాను, హెయిర్ స్టైల్ వేశారు అది ఇదని. వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మమ్మ అనమాట. ఇక్కడ ఫైనల్లీ వచ్చేసే ఎంత బ్యూటిఫుల్ మూమెంట్ కదా ఇదైతే. మా అక్కకి మా అన్నయ్య బ్యాంగిల్స్ వేస్తున్నాడు. అంటే సీమంతం స్టార్ట్ అయిందనమాట. టైం అయింది ముహూర్తం టైం అనేసి. ఎంత బ్యూటిఫుల్ మూమెంట్ ఒక్కొక్క అమ్మాయి లైఫ్‌లో అయితే ఇది చెప్పలేనిదనమాట. నేనెప్పుడు సింపుల్‌గానే చేసుకున్నా. సో, మా మా వదిన కూడా కొంచెం సింపులే, బట్ అందరూ వచ్చారనమాట. సో, మా అన్నయ్య అయితే పెట్టేసి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత మా వదిన వాళ్ళ అత్తమ్మ. అత్తమ్మ అంటే మా అన్నయ్య వాళ్ళ అమ్మ అనమాట. ఆ! వదిన వాళ్ళ అమ్మ కూడా వచ్చేసారు. గాజుల్నేమంటారో చెప్పనా? వల అంటారు. వల. వలేంటి వల? వలే అంటారండి బాబోయ్! తను రెడీ అవ్వనని సింపుల్‌గా నైటీ మీదనే రెడీ అయిపోయి అలానే వేసేసిందనమాట. ఇప్పుడు మా వదిన వాళ్ళ అమ్మ అయితే వచ్చారు. తను కూడా వేయడానికి. వల అంటారు. ఆ స్వీట్స్‌ని మనం పిలిచే పేర్లతోనే పిలుస్తారులే. వాటికేమి ఇంకో పేర్లు లేవులే అండి. ఆ తర్వాత మా అక్క కూడా వచ్చి సింపుల్‌గా తను కూడా అన్నీ పెట్టేసింది. ఇక్కడ మెయిన్ ట్రెడిషన్ ఏంటి సెకండ్ పాయింట్ చెప్పనా? దీపం అన్నది కంపల్సరీ. అది కూడా 5 ఒత్తులేసి వెలిగిస్తారనమాట. కిండి అన్నది కూడా కంపల్సరీ అక్కడ ఉంది కింద చూసారా? అంటే చెంబు, దాన్ని కిండి అంటారు. నెక్స్ట్ మా అత్తయ్య అయితే వెళ్ళారు. నా చిటితల్లి చెప్తుంది వీడియో తీయమ్మా, వీడియో తీయని. సో, చందనం పూసారు. నా పిల్లలైతే నాతో అస్సలు లేరు. సో, వాళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు తిరుగుతూ. ఇక్కడ నేను ఎవరిని పరిచయం చేస్తున్నా తెలుసా? నాకు చాలా చాలా నా హార్ట్ క్లోజెస్ట్ హార్ట్ అనమాట వీళ్ళు. నాకు చాలా క్లోజ్ అనమాట. అంటే మా అక్కని చూపించానా, అన్నయ్యని చూపించానా, వాళ్ళ మమ్మీ, డ్యాడీ అనమాట. నన్ను చాలా జాగ్రత్తగా చూసుకున్నారు. ఇప్పటికీ నన్ను అలానే చూసుకుంటున్నారు. లైటింగ్ వల్ల క్లియర్‌గా వాళ్ళ ఫేసెస్ లేవు. ఇక్కడ చిట్టి తల్లి నేను పింక్ పింక్ వేసాము. ఎలా ఉన్నామో చెప్పండి. నేను లెహెంగాని ఇలా ట్రై చేశాను. బావుందా లేదో కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. మా చిన్నోడిని ఎక్కువగా చూపియట్లేదు. సో, ఇక్కడ అందరూ గాజులు వేసేసారు. అయిపోయింది కదా! ఆ తర్వాత వాళ్ళు తెచ్చిన ఐటెమ్స్ అన్నీ మేము అరేంజ్ చేసి పెడుతున్నాం. నేను వీడియో తీస్తున్నా, వాళ్ళు అరేంజ్ చేస్తుర్రు. అది నిజం. అయితే తినేసారనమాట వచ్చిన వాళ్ళు. వాళ్ళు ఇంకా మా వదిన కూడా ఫుడ్ అయితే తినేసారు. తినేసాక వెళ్ళిపోయేటప్పుడు దీపం వెలిగించి, నేను సైడ్ నుంచి వీడియో తీద్దామంటే పిల్లలు గ్యాప్ ఇస్తలేరు. చాలా మందుర్రు. అందుకని ఇలా తీసాము. తమలపాకులో అంటే ఎంతైనా మనకి తోచినంత డబ్బులు పెట్టి అట్లా పెద్దవాళ్ళకిచ్చి మొక్కుకొని వెళ్తారనమాట ఇంట్లో నుంచి వెళ్ళినప్పుడు. మా వదిన తీసేవి తమలపాకులే అనమాట. తీసి అలా నేను చూపించాను కదా! మా అన్నయ్య వాళ్ళ అమ్మ అని. వాళ్ళ అమ్మ అనమాట. సో, ఇక్కడ మా అక్క అక్క అంటున్నా. మా అక్క వాళ్ళ హస్బెండ్ అనమాట. బావ అవుతారు. సో, ఏట అంటారు. చేట అంటారు, ఏట అంటారు. ఈ 2 నాకు అర్థం కావు. ఇంకా నాకెప్పటికీ అర్థం కావనమాట. సో, అదైతే వదిలేయండి, పక్కకు పెట్టేసేయండి. సో, ఇక్కడైతే అందరం ఇంకా రెడీ అయి అంటే తను వెళ్ళిపోవడానికి రెడీ అయింది. సో, చాలా ఏడ్చిందనమాట. వాళ్ళది కూడా లవ్ మ్యారేజే మా అన్నయ్యది, మా అక్కది. సో, తను అత్తమామల్ని వదిలెళ్ళేటప్పుడు ఏడుస్తుంటే అందరూ షాక్ అవుతున్నారు. నాకు కొన్ని గుర్తొచ్చాయి.
సో, ఇక తనని పంపించేసి అందరం కిందికి దిగిపోయాం. అంటే వ్యానొచ్చిందిలెండి. వ్యాన్‌లో అందరూ కలిసి వెళ్ళిపోయారు. సో, మేము కూడా ఫుడ్ తినేసాము. కొంచెమంత ఫుడ్ ఉంటే మా మామయ్య చూస్తున్నారు. అంటే ఎంతుంది, ఎంత లేదు అనేసి. ఫుడ్ వీడియో తీయలేదు. ఎందుకంటే కొందరికి సఫోకేటింగ్‌గా ఉంటుంది కదా! ఇక్కడ నా పిల్లలైతే చాలా బాగా ఆడుకుంటున్నారు. ఇక్కడ నువ్వు ఆడొద్దు, ఇక్కడ నిలబడొద్దు, ఇక్కడ కూర్చోవద్దు అన్నట్టుగా ఎవ్వరు చెప్పరు. నా పిల్లలనే కాదు ఎవరినైనా. నేను ఎలా ఉన్నానో కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను ఎంత బాగా రెడీ అయ్యానో, ఎన్ని హెయిర్ స్టైల్ మార్చానో తెలీదు నాకు. ఇక్కడ మా వాళ్ళైతే మా బుడ్డోడితోటి తెగ ఆడుకుంటున్నారనమాట. వాడికి అన్నీ నేర్పిస్తున్నారు. వాడు కూడా చాలా ఎక్సైట్‌మెంట్‌గా నేర్చుకుంటూ ఆడుకుంటున్నాడనమాట. ఎప్పుడూ కలవం కదా! కలిసినప్పుడైనా హ్యాపీగా స్పెండ్ చేస్తాం కదా! ఈ మూమెంట్స్ అన్నీ నేను ఈ వీడియోలో బంధించి పెట్టుకుంటున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకో విషయం ఏంటంటే మా బ్యూటీ క్వీన్ ఏంటంటే ఫోటోస్ దిగుదాము అనేసి అంటుంది. మా అన్నయ్య తిడుతున్నాడు. సో, ఫోటోస్ దిగడానికి
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
వెళ్ళే కంటే ముందు మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి మాట్లాడుకుంటున్నారు బయట కూర్చొని. మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు నేను మధ్యలో ఇదేంటి చూపిస్తున్నా అనుకోకుర్రి. ఏమేమి తెచ్చిందో చూపియాలి కదా! నెయ్యప్పం అంటారు. అరటి పండ్లు, పెద్ద అరటి పండ్లు, ఐనాస్ అంటారనమాట. అవి తియ్యగా ఉంటాయి. అంతేకాకుండా హల్వా, ఇంకా చాలా ఐటెమ్స్ అయితే తీసుకొచ్చారు మా వదిన వాళ్ళ ఇంట్లో వాళ్ళు. వీళ్ళైతే ముచ్చటేస్తున్నారనమాట. అంతా మంచిగా మాట్లాడుకుంటున్నారు డిస్కషన్. ఇంకా తను ఫ్రిడ్జ్ అయితే తీసుకొచ్చారు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. అలా తెస్తారా ఏంటో నాకు తెలీదు కానీ మా అత్తయ్య అన్నారు తెస్తారని. ఇంకా మా పిల్లలైతే ఎంత ముద్దుగా ఆడుకుంటున్నారో. నా చిట్టిదైతే దానికి నచ్చింది పోయి తీసుకొని తింటుంది. అడిగేవాళ్ళు లేరు, ఎవరేమనరు కాబట్టి. సో, ఇక్కడ ఎవరెవరికి ఏం పంచాలి, ఏం పెట్టాలి అనేసి అన్ని కవర్స్‌లలో మా అక్క, మా అత్తయ్య అందరూ కలిసి వేస్తున్నారు. అత్తయ్యని ఏమంటారో చెప్పనా? అమ్మాయి అంటారనమాట. అక్కని ఏమంటారో చెప్పనా? చేచి అంటారు. సో, కొన్ని కొన్ని క్లిప్స్‌లో వాయిస్ ఓవర్ వదిలేస్తాను వినండి. ఇక్కడ మా అక్క అయితే హల్వా కట్ చేస్తుంది. హల్వా ఇంకా వీటిని బూగుర్లు ఏమంటారో నాకు తెలీదు. సో, నా వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సింపుల్‌గా నేనైతే ఇలా వీడియో తీశాను. మా ట్రెడిషన్ నచ్చిందా? నచ్చితే కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. అంతేకాకుండా